ఫ్రాన్స్ కీలక నిర్ణయం వెల్లడించింది. పదిహేనేళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా నిషేధం. పిల్లల్లో సోషల్ మీడియా వల్ల కలిగే దుష్పరిణామాలు నియంత్రించేందుకు ఫ్రాన్స్ కీలక ముందడుగు వేసింది. పదిహేనేళ్లలోపు పిల్లలు సామాజిక మాధ్యమాలు వినియోగించకూడదని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ స్పష్టంగా ప్రకటించారు. త్వరలోనే దీనిపై చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటామని, యూరోపియన్ యూనియన్ ముందుకు రాకపోతే ఫ్రాన్స్ స్వయంగా అమలు చేయనున్నట్లు తెలిపారు. తాజా ఇంటర్వ్యూలో మాక్రాన్ మాట్లాడుతూ, పిల్లల మానసిక ఆరోగ్యంపై సోషల్ మీడియా పెనుముప్పుగా మారుతుంది. మేము ఇక మరింత ఆలస్యం చేయలేం. యూరోపియన్ యూనియన్ ఈ విషయంలో ముందడుగు వేయకపోతే ఫ్రాన్సే స్వయంగా నిషేధం అమలు చేయనున్నట్లు తెలిపారు. ఈ ప్రకటనకు పునాది ఓ దారుణ ఘటన. తూర్పు ఫ్రాన్స్లోని నోజెంట్ ప్రాంతంలో ఒక పాఠశాలలో పద్నాలుగేళ్ల విద్యార్థి తన పాఠశాల సిబ్బందిపై కత్తితో దాడి చేసిన ఘటన పలు మార్మోగిన చర్చలకు దారితీసింది. ఆ విద్యార్థి ప్రవర్తనకు సోషల్ మీడియా ప్రభావమే కారణమని పలు నివేదికలు వెల్లడించాయి. ఈ సంఘటన అనంతరం మాక్రాన్ ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఇకపోతే ఆస్ట్రేలియా ఇప్పటికే పదహారేళ్లలోపు విద్యార్థులకు సోషల్ మీడియా నిషేధం విధించిన సంగతి తెలిసిందే. ఫ్రాన్స్ ఈ నిర్ణయాన్ని అమలు చేస్తే ఈ చర్య తీసుకున్న రెండవ దేశంగా నిలవనుంది. సోషల్ మీడియా నిషేధంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం Telugu Times ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.